Nakshatra Mitrulu, Bringers of the Dawn, Teachings from the Pleiadians అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు బార్బరా మర్సీనియాక్. ఈ భాగంలో 22వ అధ్యాయమైన మహోన్నత విశ్వకాంతి తరంగం గురించి తెలుసుకుందాం. మానవాళిలో ఎరుక జాగృతమవుతూ ఉంది. మానవ జీవితాల్లో మహత్తర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. సమయ ద్వారాల్లో నుంచి మహోత్తుంగ కాంతి తరంగాలు మీ భవిష్యత్తు నుంచి భూమికి వస్తున్నాయి. మానవ చైతన్యం వికసిస్తోంది. భూమి పరివర్తించబడుతోంది. మా గురువుల సహకారంతో మా ఆశయాలకు అనుగుణమైన పరిజ్ఞానాన్ని మీకు అందించే ప్రయత్నాన్నే మేము చేశాము. ఓ స్ఫూర్తిని మీకు అందించాము. మా సందేశం సత్యప్రకంపనాలను తనలో నింపుకొని మీలో నిద్రాణంగా ఉన్న ఓ ఆత్మాంశాన్ని జాగృతం చేయడానికి ఓ పిలుపునిస్తోంది. మీ జ్ఞాపకాలను మేల్కొల్పడానికి ఈ పుస్తకం ప్రయత్నం చేస్తోంది. అనేక భ్రమలతో కొట్టుమిట్టాడుతున్న మీ వాస్తవాన్ని మీకు విడమర్చి చెప్తోంది. మీ ఉనికి పరమార్థాన్ని మీకు వివరించి చెప్తోంది. మీలో ఆలోచనలను రేకెత్తించే విషయాలతో మిమ్మల్ని మేము ప్రేరేపించాము. ఇబ్బందులను మీరు అధిగమించి సౌఖ్యాన్ని అందుకోవాలి. ఎన్నో చైతన్య శిఖరాలను మీరు అధిరోహించాలి. మీరు సుఖంగా పయనించి శాశ్వత యవ్వన లోయలను, అనంత జీవన శక్తిని, నిరంతర సృజనాత్మకతను సొంతం చేసుకోవాలి. మహోన్నత విశ్వకాంతి తరంగాన్ని అందుకోవాలి. మహితాత్మకమైన శక్తిని పొందుపరుచుకొని ఉన్న 22 సంఖ్యను ఉపయోగించుకుంటూ మా చివరి సందేశాన్ని ఈ 22వ ప్రకటనలో మేము అందిస్తున్నాము. ఓ మహత్తరమైన గురుబోధను మీ భౌతిక వాస్తవంలో ముద్రించి ప్రకటించే సంకేత సంఖ్య ఇది. మాటల పొందికను కాక పరిజ్ఞానపు దొంతరలను నింపుకొని ఉన్న సందేశాల సమీకరణమే, సంపుటమే ఈ పుస్తకం. ఎన్నో భావాలు ఇందులో మీకు అందించబడతాయి. ఎన్నో సంక్షోభాలను ఈ జ్ఞానం మీలో రేపుతుంది. ఎన్నో పరిష్కారాలు మీకు సూచించబడ్డాయి. ఎన్నో ప్రేరణలు మీలో రేగుతాయి. ఓ కర్తవ్య దీక్ష మీలో నిర్మితమవుతుంది. ఎంతో జ్ఞానం అతలాకుతలంగా గందరగోళంగా మీలో ఉంది. చిందరవందరగా మీలో ఉన్న పరిజ్ఞానాన్ని సవ్యంగా పరిపూర్ణంగా తీర్చిదిద్దే ఈ మా చివరి సందేశాన్ని గురుతర సంకేతాత్మక సంఖ్య అయిన 22వ అధ్యాయంలో మీకు అందిస్తున్నాము. మీ ఆత్మతోనే, మీ హృదయంతోనే మేమిప్పుడు నేరుగా మాట్లాడుతూ ఉన్నాము. మా పిలుపుని విని దాన్ని గుర్తుపట్టి కాంతి శరీరదారులుగా మీరు ముందంజ వేయండి. ధైర్యంతో ఈ పరిజ్ఞానాన్ని ఈ భూమి మీద అందరికీ పంచండి. ఓ ప్రచారాన్ని, ఓ బోధనను చేయమని మేము అనడం లేదు. జ్ఞానులుగా మీ కాంతిలో అత్యంత సాధారణమైన జీవితాలను అర్థవంతంగా గడుపుతూ ఓ శుభ పరిణామం ఈ భూమి మీద కొనసాగే ఈ తరుణంలో ఓ సుగంధాన్ని మీరు వెదజల్లాలి.
ఈ ఉత్తమ అవగాహన చర్య, పరిధుల విలీనంతో విస్తృతమైన ఆవరణ మరణ రహస్యాన్ని మరింత స్పష్టంగా అందరికీ అర్థమయ్యేలా చేస్తుంది. మీలో నిక్షిప్తంగా దాగి ఉండి మీకు తెలిసిన జ్ఞానాన్నే ఈ పుస్తకం మీకు గుర్తు చేస్తుంది. ఆ గుర్తింపునే అందరికీ మీరు పంచుతూ ఈ భూమి పరిణామ క్రమంలో ఓ మరణాన్ని పొంది నవ్య జీవనాన్ని సంతరించుకుంటున్న ఈ సమయంలో మీ శరీరపు అద్భుత శక్తులతో మీరు సమీకృత కార్యాచరణ చేయాలి. కాంతిపుంజాలుగా మీరు నిలబడి నవ్య వాస్తవాలను ఈ భూమి మీద నిర్మించే మహత్కార్యాన్ని ముందుండి జరిపించాలి. మీ సంకల్పాలతో సర్వులకు స్వస్థత చేకూరుస్తూ నవ్య నాగరికత ప్రమాణాలను, వినూత్న సమీకృత సహకారాలను భూమి మీద ఆవిష్కరించాలి. గతంలో వినిపించిన జోష్యాలు ఎన్నో ప్రస్తుతము నిజాలు కాబోతున్నాయి. ఎన్నో పాఠాలను మానవాళికి అవి నేర్పించబోతున్నాయి. పరిజ్ఞానాన్ని బోధిస్తూ ఆ కాంతిలోనే మీరు జీవిస్తారు. పరిపూర్ణ కాంతిదారులై మీరు భాసిస్తారు. మీ జ్ఞానం కాంతి వేగాన్ని అధిగమిస్తుంది. మీలో నిక్షేపాలై ఉన్న జ్ఞానం పెల్లుబికి మీలోని కళలన్నీ, సామర్థ్యాలన్నీ వెలుగు చూస్తాయి. మీ భవిష్యత్తు నుండి సమయద్వారాల గుండా భూమి మీదకు వస్తున్న మహోన్నత కాంతి పరిజ్ఞాన తరంగాల ప్రథమ వీక్షణం 1993వ సంవత్సరం నుండి ప్రారంభమై ఎందరో వాటిని గ్రహించగలిగారు. మానవతలో ఓ నవ్యప్రజ్ఞ ఇనుమడించింది. ప్రకంపనాల బంధంలో ఉన్న మానవాళిని జాగృతం చేసిన ఆ కాంతి ప్రకంపనాల తరంగాలు ఎంతో శక్తిపూరితాలు. కాంతి కుటుంబీకులైన మీరు ఆ శక్తి తరంగాలను ఆహ్వానించి మీ శరీరాలలో వాటిని నింపుకుని ఎందరినో ప్రభావితం చేయగలుగుతున్నారు. మీ కాంతి శరీరాలు జీవ పరిణామాన్ని పరివర్తించగల సామర్థ్యాన్ని కలిగి ఉన్నాయి. వాస్తవాలను మార్చగల శక్తి వాటికి ఉంది. స్వీకరిస్తున్న రహస్య కాంతి సమాచారాన్ని అనువదించగల సామర్థ్యం మీ కాంతి శరీరాలకు ఉంది. ఆ అనువాదాలను పునఃప్రసారం చేయగల శక్తి కూడా వాటికి ఉంది. ఓ ఆవరణలో బంధింపబడి ఉన్న కాంతే పదార్థమని మీరు గుర్తుంచుకోండి. మీ కాంతి శరీరాల పునర్నిర్మాణం జరుగుతున్నప్పుడు మీ అణువుల పొందిక మారుతుంది. భౌతిక తత్వం కాస్త సడలి ఓ ఆధ్యాత్మికత్వం మీ జీవితంలో ఏర్పడుతుంది. మీ శరీరం స్వీకరిస్తున్న కాంతి మీ జీవకణాలకు మరింత స్వేచ్ఛను ప్రసాదిస్తూ మీ భౌతిక దేహపు సాంద్రతను గణనీయంగా తగ్గించివేస్తుంది. మీ ప్రకంపనాల వేగాన్ని పరివర్తించడంతో కాంతి శరీరాన్ని మీరు ధరిస్తారు. ఆ మార్పును మీరు స్వయంగా గమనించవచ్చు. మీ జీవశక్తి ఎంతో పెరుగుతుంది. మరింత యవ్వనం మీకు ప్రాప్తిస్తుంది. ఆత్మ సమీకరణతో మీ ఉనికి దివ్యమవుతుంది. స్వీకరిస్తున్న పరిజ్ఞానాన్ని సులువుగా అర్థం చేసుకోగల ప్రతిభ మీలో ఏర్పడుతుంది. మీరు మహామానవులవుతారు. కాంతి శరీరదారులు పూర్ణ మానవులే అవుతారు.
మీ జీవితకాలం పెరుగుతుంది. మీ జీవకణాలు ఎంతో శక్తివంతంగా, ఆరోగ్యవంతంగా వెలుగుతాయి. సాంద్రత తగ్గిన భౌతిక దేహం రోగనిరోధక శక్తిని కూడా గణనీయంగా పెంచుకొని స్వయం నాశకత్వాన్ని కలిగి ఉండక స్వయం పునఃసృష్టి చేసుకుంటూ స్వయం పోషకంగా తయారవుతుంది. మానవుల చిరకాల వాంఛ ఇదే. కాంతి శరీరదారులుగానే మీరు ఉంటారు. ఆ విషయాన్ని మీరు గ్రహిస్తారు. మీ హేతువాదపు మనస్సు మాటలను మీరు విస్మరించగలిగినప్పుడే, ఇదంతా సాధ్యమేనా అనే సంశయాన్ని మీరు విడనాడినప్పుడే ఇవి వాస్తవంలో ఏర్పడతాయి. సంఘం మీ మాటలను ఎప్పుడూ ఒప్పుకోదు. సంఘం మాటలను మీరు పట్టించుకోకూడదన్న విషయాన్ని మేము ఎంతకన్నా ఎక్కువసార్లు చెప్పలేము. ఎక్కువ కష్టాలు ఇక్కడే మీకు ఎదురవుతాయి. సంఘం మాట వినాలో, ఆత్మబోధన వినాలో మీరు నిశ్చయించి తేల్చుకోవాలి. ఆ రెండిటిలో ఏది పవిత్రమైనదో మీరు గ్రహించాలి. మీ అనుభూతులనే మీరు విశ్వసించాలి. మీ సహజావబోధనే మీరు వినాలి. మీ అంతఃప్రేరణతోనే మీరు కార్యాచరణ చేయాలి. సంఘం మిమ్మల్ని శ్లాఘించనక్కరలేదు. మీ కార్యాచరణే అనుభవాలను మీకు అందిస్తాయి. ఓ దివ్య ప్రణాళిక, ఓ దివ్య ఆశయము మీ ఆత్మచర్యంలో మీరు నిర్వర్తిస్తున్న కార్యాచరణలో సమకూరి ఉన్నాయని మీరు తెలుసుకోవాలి. నిరహంకారంతోనే మీ సర్వకార్యాలు నిర్వర్తించబడాలి. సర్వ సమయాల్లోనూ సవ్యమైన అవగాహనే మీలో ఏర్పడుతూ ఉండాలి. ఈ మహోన్నత కాంతి తరంగాలు మీకు అనంత అవకాశాలను అందిస్తాయి. వాటిని సవ్యంగా వినియోగించుకోవడం మీ బాధ్యతే. కాంతి పరిజ్ఞానాన్ని గుర్తిస్తూ మీ ఉనికి అంతరంలోని బంగారు సుళ్లలో ప్రతిధ్వనిస్తూ వినిపిస్తున్న నిశ్శబ్ద గుసగుసలను మీకు అందిస్తున్న ఈ పుస్తకాన్ని చదువుతున్న మీ అందరికీ ఇవే మా చివరి కృతజ్ఞతలు. మిమ్మల్ని గౌరవిస్తూ, మిమ్మల్ని గుర్తిస్తూ మీకు మేము సహకరిస్తున్నాం. ఈ భూమిని విశ్వపు సజీవ గ్రంథాలయంగా తీర్చిదిద్దే స్వేచ్ఛ స్వతంత్రాలని సుప్రతిష్ఠించే కాంతి శరీరధారులందరికీ మా సహకారాలు సదా ఉంటాయి. పునర్జీవం పొందబోయే మీ గతం కోసం, మీ భవిష్యత్తులో మా వర్తమానం మీ ఉనికి ప్రభావం కోసం మేం నిరీక్షిస్తున్నాం. మీకు సహకరించడం మా భాగ్యం. ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో నక్షత్ర మిత్రులు అనే ఈ పుస్తకం పూర్తయింది. వచ్చే భాగంలో మరో పుస్తకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.